బ్రదర్ ఏం చేస్తున్నారు? రాజకీయ అనుభవం ఉందా?
పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అంటే ఏడు బ్రాందీ కొట్లు ఉన్నాయి, నాలుగు ప్యాకెట్ క్లబ్బులు ఉన్నాయి.
అమ్మాయిలు అమ్మాయిలు వ్యాపారం.
ప్రజాసేవకుడు అంటున్నాడు. రాజకీయ అనుభవం అనేది మధ్యలో మాట్లాడుకు.
అయ్యగారికి చాలా మామూలు ఇచ్చారండి.
డొనేషన్ ఇచ్చాను అంటున్నాడు. చాలా మంచోడు. ఈ ఓటర్లందరికీ ఇవ్వడానికి నోట్లు, సారా బస్తాలు అవన్నీ ఏర్పాటు చేశాను. దొంగ ఓట్లు కూడా నేను ఏర్పాటు చేశాను. అయినప్పటికీ అన్నగారు ఒక మాట అంటే పగడ్బందీగా ఉంటుంది.
మంచి జరుగుతుంది.
మీరా మాట అంటే ఓవర్ మెజార్టీ వచ్చినట్టే. Thanks. అంతా మంచి జరుగుతుందన్న నమ్మకంతో వెళుతున్నా. వస్తామ్మా. రే అన్నగారి కాళ్ళకు మొక్కు.
పర్వాలేదు.
అరే మీరొకటి. వస్తా. రే అమ్మగారికి దండం పెట్టరా.
వస్తామా.
మంచిది.
నేను కాళ్ళకు మొక్కేవాడిని, కానీ ఆ రోజు మీరు హోటల్లో కొట్టినప్పటి నుంచి నా నడుము వంగట్లే. వస్తా.
Prabha, you have to improve your game. You want to play?
Any problem?
No problem.
మీరు ఆ టీంని ఓడించొచ్చు, ఈ టీంని ఓడించడం మీ వల్ల కాదు.
సారీ, మీ ఆడపిల్లలతో ఆడం.
ప్రభా, నా కొంప ముంచేసావేంట్రా? ఇలాంటి ఆపర్చునిటీ రోజు వస్తుందా? ఏదో మగాళ్ళు అడిగితే మనం ఆడమన్నామంటే పర్వాలేదు, మనం ఎప్పుడు గెలిచేవాళ్ళమే. కానీ ఆడవాళ్ళు అడిగినప్పుడు ఆడమన్నామంటే ఈ ప్రెస్టేజ్ ఇష్యూ. ఏమంటారు సార్? కరెక్ట్. ప్రభా విన్నావా? రేపు నువ్వు కాలేజీకి వస్తే కలేజా లేనాడు కలేజా లేనాడు అని అందరూ ఏడిపిస్తారా? ప్రభు ప్లీజ్ రిక్వెస్ట్ రా, ఒకే ఒకసారి రా, నా కోసం రా. రే ప్లీజ్ రా, చెప్పండి సార్. ఏ పడతా చెప్పయా
please.
Okay, let's play. Sir దీందే foul sir, దీందే foul, దీందే foul.
ప్రభా, మీ నాన్నగారు ఫోన్.
హలో ప్రభా, ఎలా ఉన్నావురా? నే కులాసాగా ఉన్నా, నువ్వెలా ఉన్నావు డాడీ? ఇలా చూడు, డాడీ బీడీ అంటూ పిలవకరా, చక్కగా తెలుగులో నాన్న అని పిలు. ఆ పిలుపులో ప్రేమ ఉంది. సరే డాడీ. ఓ సరేనన్నా, నువ్వేంటి అసలు ఫోన్లే చేయడం లేదు? ఫోన్ చేసి రెండు రోజులైంది. నీకు టెలిఫోన్ డిపార్ట్మెంట్ గురించి తెలుసుగా, రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, లైనే దొరకలే. పక్కనే మీ అమ్మ గోకుతోంది, దాంతో మాట్లాడు.
ప్రభా, నువ్వెలా ఉన్నావు? నిన్న శనివారం తలంటు పోసుకున్నావా?
ఆ పోసుకున్నానమ్మా.
తలంటు పోసుకున్నావా అంటే నవ్వుతాడేంటి?
ఆ సీకాయ కంట్లో పడిందమ్మా, రాత్రంతా నిద్ర లేదు.
అయ్యో, నిద్ర పట్టలేదట.
ఏంటి?
కంట్లో ఆవద వేసుకుని పడుకో, నిద్ర పడుతుంది. ఆ ఆవకాయ ఉందా?
ఆపవే, నువ్వు ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఫోన్ ఇవ్వు ఇవ్వు. ప్రభా, నువ్వు భోంచేసావా? ఆ భోంచేశాను.
I love you.
అరచి నోర్మై. ఏంటిది భోంచేసావంటే నోరుమోయమంటున్నాడు, మర్యాద తగ్గిందే. అది అది ఏం లేదు, పిల్ల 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 కాదు పిల్లాడు రామశర్మ.
అంకుల్, నేను రామశర్మని మాట్లాడుతున్నాను. ప్రభాకర్ చాలా మంచివాడు. రోజు మీ గురించి చెబుతూనే ఉంటాడు. ఊరికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుసుకుంటాను అంకుల్. నేను మగాణ్ణే, ప్రభాకిస్తాను.
ఫ్రెండ్స్ అందరూ జాలీగా ఉన్నారు, అదే కాలేజ్ లైఫ్. ఆ ఉదయం మాట్లాడతా, ఆరోగ్యం చూసుకో. ఉంటా. నా కొడుకే.
ఈ మధ్య జరిగిన మధ్యంతర ఎన్నికల్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగినట్టు తెలిసింది. ఓటు వేసిన వారందరూ ఎన్నికల్లో పోటీ చేయని అన్నగారు అనే వ్యక్తి పేరు ప్రతి బ్యాలెట్ పేపర్ మీద రాసి అన్ని ఓట్లను చల్లని ఓట్లుగా చేశారు. అందువల్ల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులందరికీ డిపాజిట్లు కూడా దక్కలేదని ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది.
మన పాత పగలన్నీ మర్చి నీ ఇంటి గుమ్మం ఎక్కి నేను ఓట్లు అడిగినందుకు నువ్వు నన్ను అవమానపరిచావు.
నేను అవమానపరిచానా?
చూడవయ్యా చూడవయ్యా, అన్ని ఓట్ల మీద అన్నగారు అన్నగారు అని ముద్ర వేసి అన్ని ఓట్లు చెల్లని ఓట్లుగా చేశారు దొంగనాయాళ్ళు. నేను సీఎం గారు ఎలా చూడను?
దానికి నేనేం చెయ్యను?
అన్నగారు చేసిందంతా చేసి రంగనాథిలో నుంచున్నారే.
నేనేం చేశాను?
ఎన్నికల్లో పోటీ చేసిన అంతమందికి డిపాజిట్లు పోవడానికి కారణం మీరే, అవునా కాదా? ఓటు వేయడానికి ముందరే ఒకటికి నాలుగు సార్లు వచ్చి ఎవరికి ఓటు వేయాలని అడిగావా లేదా?
అవును, అడిగారు.
అప్పుడు మీరేమన్నారు?
ఏమన్నాను?
మంచోడికి ఓటు వేయండి, మంచిది చేసేవాడికి ఓటు వేయండి అన్నారు. మా దృష్టిలో ఆ రోజు కాదు ఈ రోజు కాదు, ఎల్లప్పుడూ మంచి చేసేది మీరే అన్నగారు. అంచేతనే మీ పేరు రాశాం, అవునా కాదా?
సపోర్టర్లో నటించి పల్టీ కొట్టిస్తావు. ఏ ఏరియా బే, నిన్ను కట్ చేస్తా.
ఏయ్, జుట్టు పెరిగాక కబురు చేస్తా, అప్పుడు వచ్చి కట్ చేయి.
అలాగే.
ఈ మంత్రి భూపతి తడాఖా ఏమిటో చూపిస్తా.
నీలాంటి మంత్రుల్ని బోలెడు మందిని చూశాను.
చాలా ముదిరే, మనసారా మాట్లాడతావు అనుకుంటే లుంగి చొక్కా ఉడదొచ్చి మొహాన్ని గిరాటేస్తావా? అయ్యో, ఎవరైనా వచ్చేలోగా తలుపేయాలి.
కొండమల్లి రెమ్మ కోరుతున్నదమ్మ గోరంత ముద్దు, పిలిచెను గోరింట పొద్దు.
కొండపల్లి బొమ్మ గుండె దోచెనమ్మ హద్దింక రద్దు, చిలిపిగా చెయ్యాలి సద్దు.
అరే మోగిందమ్మ మోజి తొలి సయ్యాటలోనా,
ఇక ఊగాలమ్మ ఈడే పొడి ఉయ్యాలలోనా,
అలికిడి రేగినమ్మ ఊరవడి.
వణికెని నా మనసె తడబడి.
కొండమల్లి రెమ్మ కోరుతున్నదమ్మ గోరంత ముద్దు, పిలిచెను గోరింట పొద్దు. పాడే దాహాలన్నీ తొలి వలపు పాట, అడిగే తుమాలన్నీ అలసిపోని ఆట.
జతలో సల్లాపాలే కలగల పూజాణ, జతులే కోరేనంట కలల పొద్దులోన.
ఒళ్ళో నా వాలినాది భామ, నీ ఒడుపెంతో చూపమంది మామ.
పగలాడి పగటి చందమామ, చలివెన్నెల్లో తానమాడుదామా.
జాజుల దండ వేచినది, మోజులు దాచినది,
సొపుల వాన వచ్చినది నచ్చిన వెచ్చని ముచ్చటలు,
ఊహలలో మోగుతున్న రాగమిది.
అల్లరిలో వెల్లువైన పల్లవిది.
కొండమల్లి రెమ్మ కోరుతున్నదమ్మ గోరంత ముద్దు, పిలిచెను గోరింట పొద్దు.
పొంగే బొయ్యారాల గోదారంటి ఈడు, చిలికే సింగారాల సింధూరాలే నేడు.
ఓ నిన్నే మెచ్చిందయ్యో జోడే కట్టే గువ్వా, నీకే తెచ్చిందయ్యో శృంగారాల బువ్వా.
ఎక్కే మా తెల్ల మబ్బు తేరు, ఈ చుక్కే నా పక్కనుంటే జోరు.
కౌగిట్లో కోర్కెలన్నీ తీరు, తడి ముద్దుల్లో పొద్దులన్నీ జారు.
తుమ్మెద తేనె కోరినది మన్మథ లీలలలో,
కమ్మని ఆశ రేపినది చెమ్మలూరని చెక్కిలిలో.
మత్తు జల్లు ఒత్తిడిలో,
అల్లుకుపో మల్లెపూల చిత్తడిలో. కొండ మల్లె రెమ్మ కోరుతున్నదమ్మ గోరంత ముద్దు, పిలిచేను గోరింట పొద్దు.
కొండబల్లి బొమ్మ గుండె దోచెనమ్మ హద్దింకరద్దు, చిల్లి పిగ్గ చెయ్యాలి సద్దు.
అరి మోగిందమ్మా మోజే తొలి సయ్యాటలోనా,
ఇక ఊగాలమ్మ ఈడే ఒడి ఉయ్యాలలోనా.
అలికిడి రేగిన మౌరవడి,
నా మనసి తడబడి.
కొండ మల్లె రెమ్మ కోరుతున్నదమ్మ గోరంత ముద్దు, పిలిచేను గోరింట పొద్దు. నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.